తాడేపల్లిగూడెంలో జరిగిన జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి సభ అని చెప్పి కూడా ఈరోజు జరుపుకున్నారు. దానికన్నా ఒక క్లారిటీ కూడా లేదు వాళ్ళకంతా కూడా. వారి మాటలను బట్టి చూస్తే అటు నేను 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నానని చెప్పుకుంటే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, జనసేన పార్టీని చెప్పుకునే పవన్ కళ్యాణ్ గారు ఒకే ఒక అజెండా, కేవలం ఈ రాష్ట్రం నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడమే ఒక అజెండాగా పెట్టుకొని దాన్నే ఒక జెండాగా రూపొందించుకొని జెండాలు పెట్టుకొని ఈరోజు నేను చెప్పడం జరిగాను. స్పష్టంగా ఏం చేయబోతున్నాం ఈరోజు? ఇప్పటికే మేము 6 చేస్తామని చెప్పి చెప్పారు, కానీ ఎలా చేయబోతున్నారు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టువే పేర్లు మాత్రం కొత్తగా మాత్రం పెట్టుకొని ఈరోజు మేము అమ్మఒడి ఇస్తున్నాం, దాంట్లో ఏదో తల్లి దీవెన అని చెప్పేసాను, అలాగే అన్నీ కూడా ఏదో ఒకటి పెట్టుకొని ఈరోజు కూడా మరి వచ్చినప్పుడు ఎలా చేయబోతున్నారు? మీ బడ్జెట్ ఎలా తీసుకొస్తారు? ఎక్కడి నుంచి తీసుకొస్తారు? లేకపోతే కేంద్రం పైన ఆధారపడతారా? లేకపోతే కొత్తగా పన్నులు వేస్తారా? ఏమీ చెప్పుకోకుండా ఈరోజు మీరు చెప్పడం అనేది కూడా చాలా హాస్యాస్పదం. ఎవరు కానీ నమ్మలేదు. మీది కేవలం జగన్మోహన్ ఒక కక్షతో, వ్యక్తిగతమైన కక్షతో దాన్నిగా పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి పైన మీరు అవాకులు చవాకులు కూడా పెడతాన్నారు, కానీ ఏమీ లేదు. మీ ఎంబడి జనం కూడా లేరు. మీరే పెద్ద ఎత్తున 6 లక్షలని 5 లక్షలని చెప్పేసి అంటే ఎంత పేలవం జరిగిందో మీరు చెప్పిన మాటలకు దాంట్లోనే పూర్తిగా కూడా ఈరోజు ప్రజలందరికీ కూడా అవగాహన కూడా వస్తుంది, స్పష్టత కూడా మీ అందరికీ కూడా వస్తుంది. కాబట్టి మీ పార్టీలు కూడా లేదని ఒకటే చెప్తున్నాను ఇప్పుడు కూడా. ఈరోజు ఆ రోజు చిరంజీవి గారు ఒక ప్రజారాజ్యం అని పెట్టేసిన తర్వాత ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత 2009లో ఎలా అయితే కాంగ్రెస్ పార్టీలో విలీనమై లాస్ట్కు ఆయన ఎలక్షన్ కూడా నిలబడుకోలేకపోయినాడు, ఆ పార్టీ కూడా లేకుండా పోయింది, విలీనమైన పార్టీ కూడా ఈరోజు దేశంలో లేకుండా పోయింది. అటువంటిదే మరొక మారు కూడా ఈరోజు కూడా ఈ ఎన్నికల తర్వాత పవన్ కళ్యాణ్ చేసిన జనసేన పార్టీ ఉండదు, తెలుగుదేశం పార్టీ ఉండదు. ఆ రెండు పార్టీలకు కూడా చివరి ఎన్నికలు, వారి ఇద్దరికి కూడా చివరి ఎన్నికలే, మళ్ళీ కూడా భవిష్యత్తులో ఉండదు. అదే జరగబోతున్నది 2024 ఎన్నికల్లో, ఏప్రిల్లో జరగబోయే ఎన్నికల్లో అని చెప్పేది కూడా. అతని మాటలు ఎట్టున్నాయంటే భయపడే వాళ్ళంతా కలిసేసి కూడా నా చుట్టూ కూడా ఉండండి అని కూడా ఈరోజు చెప్తున్నాడు. అసలు అంతకంటే ఇంకేమీ లేదు. అసలు ఆదాక పాతాళాన్ని తొక్కడానికి ఆయనకేం కాదు. ప్రజాస్వామ్యంలో ప్రజలే చాలా గొప్పవారు, బలవంతులు, శక్తివంతులు. ఆయనకు అర్థం కాలేదు. ఇప్పటికే ఆ పార్టీలు కూడా వాళ్ళ అన్న వాళ్ళ అన్నమ్మ నడిచిన ఆ పార్టీ ఏమైందో కూడా తెలుసు. మన ఎన్నికల్లో కూడా ఈరోజు కూడా ఏమైందో కూడా అందరికీ కూడా తెలుసు. ఈరోజు వారు కొత్త కలయిక కాదు ఇది. 2014లోనే భారతీయ జనతా పార్టీ మోడీ పార్టీతో కూడా కలిసి ఈ ముగ్గురు చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, తర్వాత చేసి 2010 కేంద్రంలోనూ రాష్ట్రంలో కూడా వారి పార్టీ ప్రభుత్వాలే ఏర్పాటు చేసుకొని ప్రజలకు ఎంత అన్యాయం చేశారో, ఈ రాష్ట్రానికి ఎంత అన్యాయం చేశారో, స్పెషల్ స్టేటస్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా ఈరోజు కూడా ఎలా చేశారో ఇవన్నీ కూడా అందరూ కూడా ప్రజలకు అందరికీ కూడా తెలుసు. వారు ఎవరిని కానీ నమ్మలేదు. ఈరోజు మరొక మారు కూడా వారు కలిసి వచ్చినా కూడా ఏమీ లేదు, విడిపోయి కూడా వచ్చినా కూడా, విడివిడిగా వచ్చినా కూడా ఏం లేదు. మేము ఈ రోజే ఒకటే మేము చాలా స్పష్టంగా కూడా అడుగుతున్నాం, మీకు ధైర్యం అనేది ఉంటే ఈరోజు నిజంగా కూడా మీకు ప్రజల్లో కూడా నిజంగా బలం అనేది కూడా ఉంది అని మీరు అనుకునేట్టుంటే రండి. దానికి వారే చెప్తున్నారు, ఈరోజు ప్రజలకు స్పష్టమైన మెసేజ్ ఇస్తున్నారు. ఈరోజు మేము ఒకరమే రాజకీయంగా ప్రజాక్షేత్రంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వం ఉండే పార్టీ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొనలేము, ప్రజల మద్దతు లేదు, ప్రజల మద్దతు జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఉంది. కాబట్టి అందరూ కలిసి ఒక చివరి ప్రయత్నం చేయాలని చెప్పి చేస్తున్నారు. ప్రజలు ఇప్పటికే గ్రహించారు. ఆ పార్టీలకు అన్నీ కూడా ఇదే చివరి ఎన్నికలను కూడా చెప్పారు.